ఎప్పుడొచ్చామన్నది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అన్నదే పాయింట్. ఆ డైలాగ్ ఎంత పర్ఫెక్ట్గా పేలిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అచ్చుగుద్దినట్టుగా అదే సూత్రాన్ని అమలు చేస్తున్నట్టు కనిపిస్తోంది తిరుపతి మేయర్ శిరీష. ఆమె రాజకీయ జీవితానికి పెద్ద సీనియారిటీ ఏమీ లేదు. కానీ ఆమె ఆలోచిస్తున్న తీరు, నిర్ణయాలు తీసుకుంటున్న తీరు చూస్తే మాత్రం తలలు పండిన సీనియర్లు కూడా దిగదుడిపే అంటున్నారు. మరీ తక్కువ కాలంలో అంతటి పరిణతి ఆమెకు కలగడానికి కారణమేంటి? ఆమె భవిష్యత్ అడుగులు ఎలా ఉండబోతున్నాయి?
అడుసు తొక్కనేల కాలు కడగనేల అనేది తెలుగువాడు ఓ సామాన్య సామెతను తరచుగా వాడుతుంటాడు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం వల్ల ప్రయోజనం లేదనేది ఆ సామెత అంతరార్థం. అలా తొందరపడి నిర్ణయాలు తీసుకునే బాపతు తాను కాదంటున్నారు తిరుపతి మేయర్ శిరీష. రాజకీయాల్లో గాలివాటానికి వచ్చిన నాయకులు గాలివాటానికే ఎంతోమంది కొట్టుకుపోయారని, ఒక్కసారిగా అందలమెక్కి పాతాళం అంచులు చూసిన నాయకులు మన కళ్ల ముందే ఎంతోమందున్నారనేది శిరీష ఫిలాసఫీ. అందుకే తాను అందుకు పూర్తి భిన్నంగా చాలా దూరదృష్టితోనే ఈ రంగంలో రాణించాలని భావిస్తున్నట్టు చెప్పకనే చెప్తున్నారు శిరీష. అందుకోసం ఆమేం చేస్తున్నారు అనేది ప్రస్తుతం తిరుపతిలో మాత్రమే కాదు, ఏపీ పాలిటిక్స్లో కూడా ఇంట్రెస్టింగ్గా మారింది. Tirupati mayor Sirisha safe game play చేస్తున్నారు. చూడబోతే తాను వైసీపీతోనే రాజకీయ జీవితం కొనసాగించే యోచన చేస్తున్నట్లు తిరుపతి పొలిటికల్ నిపుణులు అంచనా వేస్తున్నారు. వైసీపీ ఇప్పుడు అధికారంలో లేకపోయినా తాను తొందరపడి అధికార పార్టీలో చేరే బాపతు కాదని క్లియర్ కట్గా సంకేతాలు పంపుతున్నారు శిరీష. తాత్కాలిక రాజకీయ పురోగతి కోసం తొందరపడితే భవిష్యత్తు క్లోజ్ అయిపోతుందని శిరీష అంచనా వేస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజన జరిగితే వైసీపీ నుంచి తనకే టికెట్ దక్కుతుందని ఆమె భావిస్తున్నారట. ఇప్పటిదాకా సాధారణ ఎన్నికలు ఎదుర్కోకుండా అనూహ్యంగా తిరుపతి మేయర్ పదవి చేపట్టిన ఆమె ఎక్కడా వివాదాల జోలికి పోకుండా, ఎవరితోనూ విభేదాలు పెట్టుకోకుండా గత మూడున్నరేళ్లుగా వివాదరహితమైన వ్యక్తిగా పనిచేసుకుంటూ వెళ్తున్నారు. ఇటీవలి ఎన్నికల్లో ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడటంతో కొందరు నాయకులు డాక్టర్ శిరీషను కూడా పార్టీ మారాలని ఒత్తిడి చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో సొంత నిర్ణయాలు తీసుకోలేకపోయారని, తగిన గౌరవం కూడా దక్కలేదని, అందువల్ల తమ పార్టీలో చేరితే స్వతంత్రంగా పనిచేసుకోవచ్చని టీడీపీ నేతల నుంచి ఆఫరొచ్చిందట. తిరుపతి కార్పొరేషన్లో కార్పొరేటర్ల చేరికల వ్యవహారాలు చూస్తున్న టీడీపీ నేత సాగర్ మేయర్తో పార్టీ మార్పు గురించి మాట్లాడినట్లు విశ్వసనీయ సమాచారం. అయితే తనకు పార్టీ మారే ఆలోచన లేదని శిరీష టీడీపీ ఆఫర్ను సున్నితంగానే తిరస్కరించడం విశేషం. అంతేకాదు, ఆ టీడీపీ ప్రతినిధితో శిరీష మరింత అడ్వాన్స్డ్గా రియాక్ట్ అవ్వటం తలపండిన రాజకీయ నేతలను సైతం ఆలోచింపజేస్తోంది. మరో ఆరు నెలల తర్వాత అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి తనను పదవి నుంచి తప్పించిన కార్పొరేటర్గా అయినా కొనసాగుతాను, కానీ మేయర్ పదవినే అంటిపెట్టుకుని ఉండే విధంగా తాను పార్టీ మారబోనని ఆమె తేల్చి చెప్పారట.
రాజకీయాల్లో ఆమె అనుభవం మూడున్నర సంవత్సరాలే అయినా దీర్ఘకాలిక ప్రయోజనాలను, రాజకీయ పరిణామాలను, సామాజిక పరిస్థితులను ముందుగా అంచనా వేశాకే ఆమె ఈ నిర్ణయం తీసుకున్నట్లు రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. టీడీపీలో ఇప్పటికే తన సామాజిక వర్గానికి చెందిన జి నరసింహ యాదవ్, ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి టీడీపీలో చేరిన అన్నా రామచంద్రయ్య యాదవ్ ఉన్నారు. వారే పదవుల కోసం కుస్తీ పడాల్సి వస్తోంది. నరసింహ యాదవ్ కుటుంబం టీడీపీ ఆవిర్భావం నుంచి అదే పార్టీలో కొనసాగుతున్నారు. అయినా ఇప్పటికీ ఆయన కనీసం మున్సిపల్ చైర్మన్ కూడా కాలేకపోయారు. రెండు వేల తొమ్మిది నుంచి నరసింహ యాదవ్ ఎమ్మెల్యే టికెట్ కోసం గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. అయినా అధిష్టానం ఆయన పేరును పరిశీలనలోకి కూడా తీసుకోవటం లేదు. అన్నా రామచంద్రయ్య యాదవ్ తన కూతురు కార్పొరేటర్ అనితను మేయర్ చేసుకోవటానికి గట్టి ప్రయత్నాలు చేస్తున్నా ఆ పార్టీలోని సీనియర్లు అంతకంటే గట్టిగానే గండికొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు తన సామాజిక వర్గానికే చెందిన అనేక మంది ద్వితీయ శ్రేణి నాయకులు సైతం పార్టీలో ఉనికి కోసం ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ మారినా తనకు గుర్తింపు, గౌరవం దక్కవని డాక్టర్ శిరీష యాదవ్ అంచనా వేయటం ఆమె ముందు చూపుకు నిదర్శనంగా పేర్కొంటున్నారు. తాను వైసీపీలోనే కొనసాగితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల సమయంలో నియోజకవర్గాల పునర్విభజన జరిగితే తిరుపతిని రెండు నియోజకవర్గాలుగా విభజించే అవకాశాలున్నాయనేది ఆమె లెక్క. ప్రస్తుతం మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న కొన్ని డివిజన్లతో పాటు రేణిగుంట, తిరుపతి రూరల్ మండలాల్లోని కొన్ని గ్రామాలు కలిపి తిరుపతి రూరల్ నియోజకవర్గంగా ఆవిర్భవించొచ్చునని శిరీష అంచనా వేస్తున్నారు. అదే జరిగితే బీసీ మహిళగా, మాజీ మేయర్గా, తిరుపతి నియోజకవర్గంలో బలిజల తర్వాత ప్రాబల్యం ఉన్న యాదవ సామాజిక వర్గం ప్రతినిధిగా తనకు అటు రూరల్ గాని ఇటు అర్బన్లో గాని ఎమ్మెల్యే టికెట్ తప్పకుండా వస్తుందని శిరీష లెక్కలు వేసుకుంటున్నారు. బీసీ జనరల్ మేయర్ స్థానంలోనే బీసీ అయిన తనకు అవకాశం ఇచ్చిన వైసీపీ హైకమాండ్, స్థానిక నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి వంటి నేతల సహకారాన్ని కూడా ఆమె గుర్తు చేసుకుంటుండడం విశేషం. తిరుపతి రెండు అసెంబ్లీ స్థానాలుగా ఏర్పడితే తనకు తప్పకుండా అవకాశం కల్పిస్తారని ఆమె భావిస్తున్నారు. ఈ కారణాలు, అంచనాలు, సమీకరణల వల్లే మేయర్ డాక్టర్ శిరీష పార్టీ ఫిరాయించకుండా సేఫ్ గేమ్ ఆడాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. వయసులోగాని అనుభవంలోగాని చెప్పుకోదగ్గ సీనియారిటీ లేకపోయినా రాజకీయంగా ఆమె ఆలోచిస్తున్న తీరు మాత్రం చాలామంది రాజకీయ నాయకులను ఆశ్చర్యపరుస్తోందట. అధికారం మారగానే పార్టీ మారాలని తొందరపడి తప్పటడుగులు వేసే రాజకీయ నేతల కన్నా నిలకడగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే శిరీష లాంటి యువ నాయకులతోనే కాస్తైనా మార్పు ఖాయమన్న టాక్ వినిపిస్తోంది. మరి శిరీషను ఇలాగే ఉండనిస్తారా, లేక తొందరపడి నిర్ణయాలు తీసుకునేలా మళ్లీ ప్రలోభాలకు గురిచేస్తారా చూడాల్సి ఉంది.